హాయ్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేను జొన్నలతో అయితే కిచిడి చేస్తున్నానండి. ఇవి ఒక గ్లాస్ అయితే నేను నానబెట్టుకున్నానండి వాటర్లోని. ఇవి 2-3 గంటలు అయితే నానబెట్టుకోవాలి ఇవి ఇలాగా. ఎందుకంటే మా వారైతే కిచిడి చేయమంటున్నారండి బాక్స్లోకి, చపాతీ వద్దంటున్నారన్నమాట. అందుకు రోజు పప్పు రైస్తో ఏం చేయనని మిల్లెట్స్తో అయితే ఇంకా హెల్తీ కూడా కదండి. అందుకే నేను యూట్యూబ్లోనే చూసి మిల్లెట్స్తో కిచిడి అయితే నేర్చుకున్నానండి. అదే ట్రై చేస్తున్నానండి ఇప్పుడు. అవి 2 గంటలు కడిగేసి నేను ఆరబెట్టేసానండి. నైట్ అంతా ఆరిన తర్వాత ఇలాగైతే అయినాయండి. ఇవి బాగా ఆరిన తర్వాత అయితే మనం మిక్సీ చేసుకోవాలండి. ఇలాగ పొడి పొడులు అయ్యాక ఇవి కొంచెం మెత్తబడ్డాయండి. మన గమ్మున త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇవి బాగా మెత్తగా చేసుకోకూడదండి, కొంచెం రవ్వలాగా చేసుకోవాలన్నమాట. ఆ రవ్వలాగా చేసుకున్నది నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇంకో రవ్వలాగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను, ఇందులో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకుని పక్కన ఈ లోపు అయితే నేను కొంచెం పెసరపప్పు కూడా తీసుకుంటున్నానండి ఇందులోకి. ఈ పెసరపప్పు అనే కాదు, మీకు ఏది కలితే అది యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే పెసరపప్పు అయితే యాడ్ చేస్తున్నాను ఇందులోకి. ఇదైతే త్వరగా ఉడికిపోద్ది కదండి పెసరపప్పు. కందిపప్పు అయితే ఉడకటానికి టైం పడుతుంది కదండి, అందుకనేసి నేను పెసరపప్పు అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇవి వేరుగా అయితే నేను ఉడకపెట్టుకుంటున్నాను అనమాట. ఈ లోపు అయితే కాయగూరలు కట్ చేసుకోవాలండి దీంట్లో కిచిడీలోకి. ఇవి ఉడితాక ఎక్కువ టైం పడుతుంది కదండి, ఈలో కాయగూరలు అయితే త్వరగా ఉడికిపోతాయి కదా. అందుకనేసి ముందుగా అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చి బఠానీ, బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటో అన్నమాట. ఇందులో అయితే నాకు క్యారెట్ లేదండి, కాయగూరలు కొట్టుకాడ అడిగాను, అందుకని అది అవాయిడ్ చేశాను అనమాట. మీ దగ్గర క్యారెట్ కూడా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ వెజ్జెస్ అనేసి నేను కట్ చేసేసి పక్క పెట్టేసుకున్నాను అనమాట. ఈ లోపు ఇవి కూడా చాలా మటుకు ఉడికిపోయిందండి, ఇంకా ఉడకాలి కానీ చాలా మటుకు ఉడికిపోయింది.
హాయ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఇందులో అయితే నెయ్యి అయితే వేసుకున్నానండి.
అక్క బాగుంటుంది, పెద్ద అక్క అంటే బాగుంటుంది.
అందులో ఆవాలు, జీలకర్ర వేసేసుకుని ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాము
నేను చూసిన పెద్ద చిన్న పనులు.
కదండి, అందులోని ఒకటి ఒకటి అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా ఎల్లుల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నాను, తర్వాత అల్లం ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులో కరివేపాకు ఎంత లేదండి, కొంచెమే ఉందన్నమాట, అది కూడా వేసేసాను ఇందులో కలిపేసి. మిగిలిన కాయగూరలు అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. బంగాళదుంప, ఉల్లిపాయ, క్యారెట్, పచ్చి బఠానీ అండి. ఇవి కొంచెమే ఉంది కరివేపాకు, అదే యాడ్ చేసుకున్నానండి. ఇవన్నీ కొంచెం మగ్గ పెట్టుకోవాలండి. ఇవి ఎక్కువ టైం పట్టదులేండి ఉడుకుతాకి, పచ్చి బఠానీలు కదండి ఇవి. మనం నానబెట్టుకుని అయితే ఈ టైం పడుతుంది కానీ సీజన్గా దొరికే బఠానీలు అండి, రేట్ ఎక్కువ ఉంటాయన్నమాట.
ఇందులో పసుపు, ఉప్పు, కారం అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో నేను ఇవి లైట్గా వాటర్ వేసానండి.
పుప్పు అయిపోతుంది, ఎంత అయిపోతుందంటే.
లైట్గా వాటర్ వేసి మగ్గ పెట్టుకోవాలండి. ఇందులోని నేనైతే లైట్గా వాటర్ అంటే ఎక్కువ కాదు, కొంచెం వాటర్ వేసి అయితే మేము మగ్గ పెట్టేసుకుని ఇందులో ఈ స్పైసెస్ అన్నీ వేసుకుని ఇందులో కొంచెం అయితే నేను ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. కూరలోకి వాడతాం కదా, అదైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇవైతే యాడ్ చేసేసుకుని ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్నాం కదండి, ఇదైతే నేను ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. చాలా మటుకు ఉడికిపోయిందండి, ఇంకా కొంచెం ఉడకాలి కానీ ఇది అనేసి ఇందులో యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకుని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసాను అనమాట. ఇందులో అన్ని స్పైసెస్ అన్నీ వీటికి కూడా బాగా పట్టాలి కదండి, అందుకనేసి బాగా ఉడకాలండి ఇందులో కూడా. ఎందుకంటే వెజ్జెస్ ఫ్లేవరు, కాయగూరలకు ఉన్న ఫ్లేవర్, ఇంకా మనం వేసిన ఉప్పు, కారం, మసాలా వీటికి కూడా పట్టాలి కదండి. పప్పు కూడా ఉడికిపోయిందన్నమాట. ఇవి బాగా ఉడికిన తర్వాత అయితే ఇలాగ అయిపోయిందండి. ఇది ఇక బాగా గట్టిగా ఉంచుకోకూడదండి, పలసగానే ఉండాలి కిచిడి కదండి. లాస్ట్గా అయితే నేను కొత్తిమీర వేసేసుకుని ఇంకా కట్టేసుకుంటున్నాను అనమాట. మన కిచిడి అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారన్నమాట. ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగా కుదిరిందండి. నేను మామూలుగా అయితే జొన్న పిండితో నేను ఇడ్లీలు, దోశలు, ఇంకా రొట్టెలు అయితే చేస్తాను కానీ ఇది ఎప్పుడూ ట్రై చేయలేదండి. ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. ఇది కూడా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఇంకా జొన్నలతో చాలా రకాలు చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కదండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలాగ ఎటువంటి పేషెంట్లు ఎవరైనా ఉన్నా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తినొచ్చండి. ఇందులో ఏమి ఉండదన్నమాట, పప్పును ఇది కదా. మార్నింగ్ అయితే ఈయనకి చేశాను కదండి. సందాలు అయితే కొత్తిమీర, పుదీనా కలిపేసి నేను పచ్చడి అయితే చేశానండి. ఇదిగోండి, ఇలాగ కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీంట్లోకి అయితే నేను బఠానీని బంగాళదుంప కర్రీ అయితే చేశానండి. చూసారా ఎంత బాగుందో, చూడడానికి ఎంత టెంప్టింగ్గా ఉంది కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇందులో ఎచ్చనగుళ్ళు, కొబ్బరికాయ, ఉల్లిపాయ, టమాటా వేసేసి వండి.